ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలోని వైరా మున్సిపాలిటీలో మౌలిక వసతులు కల్పించాలని సిపిఎం ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించారు. వైరా మున్సిపల్ పరిధిలో ప్రజలు పలు సమస్యలతో సతమతమవుతున్నారని, నివాసం ఉంటున్న వారికి ఇంటి నెంబర్లు, ఇండ్ల స్థలాల పట్టాలు ప్రభుత్వం అందించలేదని, వర్షాకాలం వస్తే వరదలతో కాలనీలు మునిగిపోతున్నాయని వెంటనే సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఇంటి పన్నులు తగ్గించి ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీలు అమలు చేయాలని, డంపింగ్ యార్డ్, ఉపాధి హామీ పనులు, మహిళలకు ఆత్మీయ భరోసా కల్పించాలని డిమాండ్ చేశారు. మున్సిపాలిటీ పరిధిలో కోతులు, కుక్కల బెడద శాశ్వత పరిష్కారం చూపించాలని సిపిఎం నేతలు డిమాండ్ చేశారు.
కల్పించాలి ఉపాధి హామీ పని మున్సిపాలిటీ పరిధిలో కల్పించాలి మున్సిపాలిటీ పరిధిలో ఉపాధి హామీ పని కల్పించాలి మున్సిపాలిటీ పరిధిలో ఉపాధి హామీ పని ఇవ్వాలి. వృద్ధాప్య వితంతు పెన్షన్లు ఇవ్వాలి. ఆగిపోయిన వృద్ధాప్య వితంతు పెన్షన్లు పోయిన వృద్ధాప్య వితంతు పెన్షన్లు నిర్మాణం చేయాలి. ఆగిపోయిన సీసీ రోడ్లను
సోమవారం వాగుకి కరకట్ట నిర్మాణం వెంటనే. సోమవారం వాగు అలుగు వాగుకి ఆత్మీయ భరోసాని, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాని మహిళలందరికీ షరతులు లేకుండా వైరా మున్సిపాలిటీలో ఉపాధి పని, వైరా మున్సిపాలిటీ పరిధిలో ఉపాధి డ్రైనేజీని హెవీ డ్రైనేజ్ గా, వాసవి కళ్యాణ మండపం డ్రైనేజీని హెవీ డ్రైనేజ్ గా.
ఏ ఒక్క పథకం పూర్తిగా అమలు కానటువంటి పరిస్థితి ఉంది. ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయాలని, అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో ఉన్న అప్రస్తుత
కల్పించాలి ఉపాధి హామీ పనిని.
కమిషనర్ గారు కమిషనర్ గారు కనపడుతున్నారు.
మాట్లాడితే మీరు ఇచ్చిన దాన్ని బట్టి సార్, ఈ విధంగా పొజిషన్ చెప్తాను. నేను సొంతంగా పెంచేది కాదు, నేను జులుం చేసేది కాదు. ఇప్పుడు గవర్నమెంట్ పెంచిన రేట్లే నేను ఆమోదిస్తాను కానీ నేను.
గవర్నమెంట్ ఎవరు సార్ ఇక్కడ వైరాలో? గవర్నమెంట్ ఎవరు వైరాలో? ఎనభై గజాల్లో ఇల్లు కట్టుకొని రెండు గదులుండి భార్య భర్తలతో పాటు పిల్లలు పెళ్ళయి కోళ్ళు వస్తే వాళ్ళు కూడా ఉంటుంటే వాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత, ఇల్లు కట్టాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అందుకనే ఈ ప్రభుత్వం వైరా మున్సిపాలిటీలో పరిధిలో ఉన్నటువంటి గవర్నమెంట్ భూమి వెలికి తీసి ఆ భూమిలో కనీసం నాలుగైదు వందల ఇల్లు కట్టి పేదలకు ఇవ్వాలి. అక్కడ మనం ఎస్ఆర్ ఎస్ఆర్ గార్డెన్ వెనక చూస్తాం, ఖమ్మం పోతుంటే కొత్త కలెక్టర్ పేదలు ఏం పాపం చేశారని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. నిజంగానే వైరా మున్సిపాలిటీ పరిధిలో గవర్నమెంట్ భూమి లేకపోతే మీకు రెండు ఎకరాలు మూడు ఎకరాల భూమి లభించకపోతే కొనైనా ఇల్లు కట్టాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. పేదలైన అందరం కూడా ఇళ్ల కోసం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మనం చూస్తా ఉన్నాం, వైరా మున్సిపాలిటీ అయిపోయింది, బాగా అభివృద్ధి చేసినాం. ఐదు సంవత్సరాల పాలక వర్గం పరిపాలన చేసింది, మేము బాగా బ్రహ్మాండంగా చేసిన వాళ్ళు కూడా సన్మానాలు శాలువాలు కప్పుకొని మననే దిగిపోయారు. సంతోషం, మీ పాలన ముగిసింది. కానీ ఏం అభివృద్ధి అయింది? ఎక్కడ పెండింగ్ అక్కడే. వానలు వస్తే డ్రైనేజ్ ఇళ్లలోకి వస్తున్నాయి, మురికి నీరు, పెంట నీరు.
పందులు పెంటతో సహా ఇళ్లలోకి, కోతులు పెంటతో సహా ఇళ్లలోకి వచ్చే పరిస్థితి, దౌర్భాగ్య స్థితి ఇవాళ అనేక బజార్లో మనం కనపడతా ఉంది. ఇవాళ ఇళ్లలో వానాకాలం ఇళ్లలో ఉండే పరిస్థితి లేదు, రోడ్ల మీద నడిచే పరిస్థితి లేదు. కాబట్టి మున్సిపాలిటీ అభివృద్ధి ఇవాళ కొన్ని రోడ్లు వేసి కొన్ని పెండింగ్ తీసి వేస్తామని చెప్పి గెలికి ఉన్న రోడ్డును కూడా పాడు చేసి కంకర పరిచిపోయినటువంటి దౌర్భాగ్య స్థితి ఈ మున్సిపాలిటీలో ఉంది అనేది మనం గమనించాలి. అది గండలపాడు పైన లేదు, ఇవాళ తొమ్మిదో వార్డులో పైన, ఇవాళ లాలాపురంలో పైన రోడ్లన్నీ గెలికి అక్కడక్కడ కంకర పరిచి పూర్తి చేయకుండా పోయారు, డ్రైనేజీలు పూర్తి చేయకుండా పోయారు. అంటే దీని బాధ్యత మీదే. ఆ రోజు ఇరవై కోట్లు అన్నారు, ఇప్పుడు అంటున్నారు యాభై కోట్లు వచ్చినాయి. మరి కోట్ల కోట్ల రూపాయలు ఏమవుతున్నాయి అంటే ఇవాళ కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయా, వచ్చినాయి అట్లే పెండింగ్ లో ఉంటున్నాయా, మురిగిపోతున్నాయా, మధ్య దళాలు కాజేస్తున్నారా, కాంట్రాక్టర్లు మీరు అధికారులు కలిసి వేయకుండా రోడ్లు వేయకుండా వేసినట్టుగా ఉన్న బిల్లులు డ్రా చేస్తున్నారా అనేది కూడా మనం ప్రజలు మనం ఆలోచించాలి. మనం చైతన్యం లేకపోతే రోడ్డు వేయకుండానే వేసినట్టు బిల్లులు, ఏ రోడ్ డ్రైనేజ్ కట్టకుండా కట్టినట్టు బిల్లులు డ్రా చేయడానికి ఈ మున్సిపాలిటీలో.
కారణం అని మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి వెంటనే దీన్ని మున్సిపాలిటీని శుభ్రత చేయించాల్సిన బాధ్యత వాళ్ళ మున్సిపాలిటీ అధికారులపై ఉందని డిమాండ్ చేస్తాము. అదేవిధంగా ఇవాళ రేషన్ కార్డు లేక అనేక మంది పేదవాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఇవాళ ఇందిరమ్మ కాలనీ అక్కడ ఇల్లు గుడిసెలు కట్టుకున్న పేదవాళ్ళు ఇంటి నెంబర్లు ఇవ్వరు. అదేవిధంగా వర్షాకాలం వరద వస్తే అక్కడ పూర్తిగా వరదలో మునిగిపోయేటువంటి గుడిసెలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా పక్కకి తీసుకొచ్చి వారం పది రోజులు ఉంటా ఉన్నారు. ఎందుకని మున్సిపాలిటీ అధికారులు కోట్ల రూపాయలు వచ్చే వాటిలో ఇందిరమ్మ కాలనీ సంబంధించినటువంటి సైడ్ వాళ్ళు ఎందుకు నిర్మించారు? అదేవిధంగా మనం చూస్తే ఇప్పుడే బ్రాహ్మణపల్లిలో ఉండేటువంటి మహిళలు వాళ్ళ ఇళ్ళ జాగా లేక ఇక్కడ వందల వేల మంది ఇవాళ అద్దె ఇళ్లలో ఉంటున్నారు. అందుకోసం అద్దె కట్టలేని పరిస్థితి, ఒకవైపున ఉపాధి దొరకనటువంటి పరిస్థితి. కేంద్రం బీజేపీ ప్రభుత్వం ఉపాధి పని మున్సిపాలిటీ రద్దు చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం మాత్రం దీని మీద ఏం ఆలోచన చేయకుండా చేస్తా ఉంది. అందుకోసం ఉపాధి హామీ పనులు కల్పించాలి. ఇప్పుడే అదేవిధంగా వీధి లైట్ల సమస్య ఉంది. తాగునీరు మాత్రం అందించినటువంటి పరిస్థితి, నాలుగు రోజులకు ఒకసారి వస్తా ఉంది. ఇచ్చేటువంటి నీళ్లు కూడా సక్రమంగా అందించినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ వైరా మున్సిపాలిటీకి ఏర్పడిన తర్వాత పేద ప్రజలపై మోయలేని భారాన్ని ఇవాళ మున్సిపాలిటీ అధికారులు ఇవాళ పన్నుల భారం పెంచేశారు. ఎట్లా ఉందంటే వైరా మున్సిపాలిటీలో ఆనాడు నిజాం నవాబు ప్రభుత్వంలో దొరలు ముక్కు పిండి ప్రజల దగ్గర శిస్తు వసూలు చేసినట్టుగా ఇవాళ వైరా మున్సిపాలిటీలో ప్రజల ఇంటి పనిని వడ్డీతో సహా కట్టి ఇవాళ వడ్డీ మీద వడ్డీలేసి ఈ కడతారా లేదా అని జులుం ప్రదర్శిస్తా ఉన్నారు వైరా మున్సిపాలిటీ అధికారులు. ఖబర్దార్ మేము చెప్పదలుచుకున్నాం, ఈ రోజు నుండి న్యాయబద్ధంగా వాళ్ళు కట్టాల్సినది వాళ్ళ ఇల్లు జాగా ఇస్తారన్నా ఎంత ఉందో అంతవరకే తీసుకోవాలి. కానీ మీరు జులుం ప్రదర్శిస్తే జనం తిరుగుబాటు చేస్తారు. అవసరమైతే సిపిఎం గా మేము